మీడియాలో ఒక్కోసారి అనవసరమైనటువంటి వారు దానికి ఏదో చాలా పెద్ద ప్రాధాన్యత ఉన్నట్టుగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కెసిఆర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు పొత్తు లేకపోతే గెలిచేవాడు కాదు, కూటమి వల్లే గెలిచారని అన్నారు. ఇదేమైనా కొత్త విషయమా? ఇదేమైనా పరిశోధన? ఈ ఎన్నికలకు ముందు నుంచి అనుకుంటున్నది కాదా? మొన్న పీఠాపురంలో పవన్ కళ్యాణ్ చెప్పింది కూడా అదే కదా, ఇంకో భాషలో చెప్పినప్పటికీ కెసిఆర్ నోట్లో వచ్చింది కాబట్టి ప్రాధాన్యత ఉండొచ్చు. కానీ దాన్ని వెంటనే వైసీపీ వాళ్ళేమో చూసారా, కెసిఆర్ కూడా చెప్పారు ఇదేం చంద్రబాబు గొప్ప కాదు, ఆయన కూటమి వాళ్ళకి గెలిచారు మేము అని. కెసిఆర్ ఎందుకు చెప్పారు? చంద్రబాబు గెలిచాడంటే కూటమి వాళ్ళకి గెలిచాడు, మేము ఒంటరిగా వెళ్తాము అని. ఒంటరిగా వెళ్తామని ఇప్పుడు చెప్తున్నారు. ఎన్నికలప్పటికి ఏం జరుగుతుందో చూడాలి. రెండోది, బీజేపీతో వాళ్ళ సంబంధాలు ఏంటనే చర్చ నడుస్తుంది. తెలంగాణ నేపథ్యంలో చూస్తే బీజేపీతో నేరుగా పొత్తు పెట్టుకోవటం అనేది సాధ్యం కాకపోవచ్చు. కానీ ఎలా తయారవుతుంది, చెన్నై సమావేశానికి కూడా హాజరయ్యారు. ఈ రాజకీయ ప్రశ్నలన్నీ కూడా ఉన్నాయి. మునుగోడు ఎన్నికలప్పుడు ఆయనే కదా వెంటపడి మరి వామపక్షాల మద్దతు తీసుకున్నారు. కాబట్టి సింగిల్గా తను వెళ్ళటము, చంద్రబాబు నాయుడు ఏమో కూటమిగా వెళ్ళాడని చెప్పడంలో కేసీఆర్కి ఒక ప్రయోజనం ఉంది. రెండో విషయం, ఎన్డీఏ తెలంగాణలో కూడా ఏర్పాటు చేస్తారు, దానికోసం ప్రయత్నం జరుగుతుంది, ఇట్లాంటి వార్తలు వస్తున్నప్పుడు దాన్ని కూడా ముందస్తుగా ఒక బాణం వేసుంటే మంచిదని కూడా ఆయన భావించి ఉండొచ్చు. ఏదైనా ఇదేదో డిస్కవరీ పరిశోధన అయినట్టుగా. రెండోది, ఇందులో వైసీపీ సంతోషించడానికి ఏముంది, వాళ్ళు కూటమి కడితే రేపు కూడా కూటమి కట్టొచ్చు, వాళ్ళు కట్టరనే ఉంది, పదిహేను ఏళ్ళు కలిసే ఉంటామని పవన్ కళ్యాణ్ చెప్తున్నారు కదా. అంటే ఆ సిద్ధాంతాన్ని ఒప్పుకుంటే కనుక అప్పుడు ఏమవుతుంది, కూటమి కడితే తప్పకుండా గెలుస్తారని ఒప్పుకుంటారు. రాజకీయాలు ఎన్నికల ఫలితాలను ఎప్పటికప్పుడు నిర్ణయం అవుతాయి. రెండవది, ఒంటరిగా వెళ్తాము అని బీఆర్ఎస్ చెప్తూ ఉన్నప్పుడు తర్వాత ఆయన ఉదాహరణకు అందరినీ కలుపుకున్నారు కదా, అన్ని పార్టీల వాళ్ళు. ముఖ్యంగా ఆయన రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు అవగానే తెలుగుదేశం దిగ్గజాలందరినీ తుమ్మల నాగేశ్వరరావుతో మొదలుపెట్టి కలుపుకుంటూనే వచ్చారు. ఒంటరిగా ఇక్కడ అందరు కలవాలని కూడా ఆయన అప్పుడు పిలిపించారు. ఆయన ఎన్నికల ముందు కలుపుకోవడం, ఎన్నికల తర్వాత కలుపుకోవడం లాగా తేడా తప్ప ఒంటరి ఒంటరి అంటే ఇందులో పూర్తి ఒంటరి ఏం లేదు. రెండోది, నిజంగా అదే జరుగుతుందా? జరగదా? మొన్న కూడా ఆయన జాతీయ స్థాయిలోనే కూటమి పెడతానని సమావేశాలు జరిపి అన్ని చోట్లకు తిరిగి చాలా చాలా రాజకీయ గజిబిజికి కారకులయ్యారు. వాళ్ళ పార్టీని కూడా తికమక పెట్టారు. టీఆర్ఎస్ పేరు బీఆర్ఎస్గా ఎందుకు మార్చారు, దానివల్ల కలిగిన ప్రయోజనం ఏంటి, ఇప్పుడు మళ్ళీ దాంట్లో లేకపోవటం, ఏ విధమైన ఆందోళన లేకపోతే ఆతృత ఆయన అలా చేయించే ఇప్పటికీ స్పష్టత లేదు. దానివల్ల లాభమేమో కానీ నష్టం జరిగిందనేది ఆ పార్టీలో చాలామందికి ఉన్న పేరు, బా అభిప్రాయం. కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ ఆయన సాధారణంగా యథాలాపంగా చేసిన వ్యాఖ్యలు. ఇంకోటి, ఈ మధ్యకాలంలో తెలంగాణ రాజకీయాలను గమనిస్తే మళ్ళీ చంద్రబాబు బుచ్చి ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ఆధిపత్యం ఇట్లాంటి దాన్ని ఇన్వోక్ చేయడానికి, ముందు తేవడానికి బీఆర్ఎస్ గట్టిగా ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. దాన్ని ఎదుర్కోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఏమాత్రం తగ్గకుండా ఆయన కూడా ప్రతి సందర్భంలో తీసుకొస్తున్నారు. తెలంగాణ సమస్యలు, తెలంగాణ రాజకీయాల్లో జరిగేటటువంటి పోరాటానికి పోరాటాన్ని గెలవడానికి ఆంధ్రప్రదేశ్ కార్డును లేదా ఆంధ్ర నాయకుల యొక్క ప్రవేశం, జోక్యం లాంటి వాటిని గురించి ఉపయోగించుకోవడం రెండు రాష్ట్రాల యొక్క సమైక్యతకు, సుహృద్భావానికి దోహదం చేయదు. ఇప్పుడు బీజేపీ టీడీపీతో జనసేన కలిసి ఇక్కడ కూడా ఎన్డీఏ ప్రయోగం చేస్తారని ఈ ఈ వార్తలు ఎక్కువగా తెలుగుదేశం వర్గాలు ప్రచారంలో పెడుతున్నాయి. దీన్ని తెలంగాణ బీజేపీ ఆమోదిస్తుందా? శాసనసభ ఎన్నికల్లో జనసేన వరకు పొత్తు పెట్టుకుంటే ఘోరంగా బెడిసి కొట్టింది, వాళ్ళకు కాదు జనసేనకు. అందుకని లోక్సభ ఎన్నికల్లో పట్టించుకోలేదు, కార్పొరేషన్ ఎన్నికల్లో రెండుసార్లు అవకాశమే ఇవ్వలేదు. ఇప్పుడు ఆ పరిస్థితి అంతా మారిపోతుందా? తెలుగుదేశం పార్టీని మళ్ళీ తెలంగాణలో బతికించి తనతో పాటు పెట్టుకోవాలని బీజేపీ భావిస్తుందా? ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో రెండవసారి బీఆర్ఎస్ గెలవడానికి ఒకే ఒక కారణం, కాంగ్రెస్ వెళ్ళి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడంతో కేసీఆర్ నెత్తిన పాలు పోసినట్టు అయింది అనేది సర్వసాధారణమైన అభిప్రాయం. కాబట్టి ఇక్కడ చంద్రబాబుకి ఎంత బలం ఉందనే దానికంటే కేసీఆర్ యొక్క వ్యూహంలో ఎదురుదాడిలో చంద్రబాబు ఫ్యాక్టర్ అనేదాన్ని ముందు పెట్టడం చాలా ముఖ్యమవుతుంది. ఇప్పుడు కనుక వాళ్ళ పత్రిక చూస్తే, వాళ్ళ మాటలు చూస్తే మరొకసారి రెండు వేల పద్నాలుగుకు ముందు చూసిన శీర్షికలు, భాష అంతా కూడా కనిపిస్తాయి. దాన్ని కౌంటర్ చేయడానికి మళ్ళీ రేవంత్ రెడ్డి కూడా అదే. అందుకని ఈ క్రమంలో వచ్చింది తప్ప కూటమి లేకపోతే గెలిచేవాడు కాదు అని అన్నందుకు అంత అమితంగా ఆనందించాల్సిన లేదా గొప్పగా చెప్పాల్సిన పరిస్థితి వైసీపీ కానీ, లేకపోతే జరగని జరగదు, కేసీఆర్ ఏదో తెలియకో లేకపోతే కావాలని మాట్లాడుతున్నారని దాడి చేయాల్సిన పరిస్థితి టీడీపీకో కనిపించదు. ఇక జనసేన సరే సరే ఏమవుతుందో మనం చూద్దాం. కాంగ్రెస్ ఒక్కటే ఫోకస్ అన్నప్పుడు తప్పకుండా బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ సంబంధాలు కూడా ఒక చర్చనీయాంశం అవుతాయి. కలవడాలు, కలవకపోవడాలు, అవగాహనలు, ఫోకస్లు, టార్గెట్లు రాజకీయాల్లో రకరకాలుగా ఉంటాయి.
రెండు రాష్ట్రాలు లేదా విభజన పూర్వ, విభజన అనంతర సమస్యలు అన్నవి కూడా రాజకీయ పార్టీలకు అధికారం కంటే ఎక్కువేం కాదు. ఎవరైనా మేమే మేమే తెలంగాణని ఎవరు ఎంత చెప్పినా కానీ ముందు మేముంటే కదా అనే మాట తర్వాత వస్తుంది. జరగబోయేది అదే.